ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీ టీడీపీ కూటమి అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ విస్తృత ప్రచారం చేపట్టారు. తెలుగుదేశం పార్టీ మహాకూటమి అధికారంలోకి వస్తే మహిళలందరూ ఉచితంగా బస్సు ప్రయాణం చేయవచ్చని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ మహాకూటమి సంక్షేమ పథకాల గురించి విస్తృతంగా ప్రచారం చేయాలని మైలవరం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మహాకూటమిని గెలిపించాలని మైలవరం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ తెలియజేశారు. కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ తో పాటు బీజేపీ కుటుంబ సభ్యులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మహాకూటమి మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని వెల్లడించారు. తనతో పాటు విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్నికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలకి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మంచిదమ్మా, మీ అందరి ఆశీస్సులతో
రణధీరు దగ్గర.
మీ అందరి ఆశీస్సులు. ఏడవ డివిజన్లో ఈరోజు గడప గడప కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మార్చి ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తేవాలని చెప్పి ప్రజలకు బలంగా కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మార్పు మొదలైంది, మార్పు జరుగుతుంది. మైలవరం నియోజకవర్గంలో పచ్చ జెండా ఎగురుతుంది. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో.
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం కర్లపాలెంలో వైఎస్ షర్మిల నిన్న న్యాయ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడారు. పదేళ్ల పాలనలో ఏం జరగలేదని, ప్రత్యేక హోదా తేలేదని మాట్లాడారు. బీజేపీ, వైసీపీ, టీడీపీ ఒకటేనని అన్నారు. కావున కాంగ్రెస్ ని గెలిపించాలని కోరారు. బాపట్ల జిల్లా మంత్రిగా అంజిబాబుని కాంగ్రెస్ పార్టీ తరపున మంత్రిగా ప్రకటించారు.
ఒకవైపు వైసీపీ ఉంది, టీడీపీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది. నిర్ణేతలు మీరే. ఐదు సంవత్సరాల క్రితం ఎవరికి ఓటేశారు?
ఎవరు మీ ఎమ్మెల్యే? మీ ఎమ్మెల్యే ఎవరు? ఆ ఎప్పుడైనా పనికొచ్చాడా? ఏమ్మా మీ అవసరానికి ఎప్పుడైనా పనికొచ్చాడా? ఎప్పుడైనా వచ్చాడా? ఏమిటి మేము అవసరమని ఒక్కసారైనా కనుక్కున్నాడా? మరి ఎందుకు వేయాలమ్మా ఇట్లాంటి వాళ్ళకు ఓట్లు? ఇసుక మాఫియా యథేచ్ఛగా చేస్తాడట కదా మీ ఎమ్మెల్యే, అవునా? అవునా? ఒక విలేకరన్నతో అడిగితే చెప్పాడు, అమ్మా టీడీపీ వాళ్ళైతే కిటికీలు తెరిచి దోపిడీలు చేశారు, వీళ్ళైతే తలుపులు ఏకంగా తలుపులు తెరిసే దోపిడీలు చేస్తున్నారు తల్లి అని. నిజమేనా? భూ బకాసురుడట మీ ఎమ్మెల్యే, నిజమేనా? ఎక్కడైనా ఖాళీ స్థలం కనిపిస్తే జెండా పాతేస్తాడట కదా మీ ఎమ్మెల్యే. ఆఖరికి పేదలకిచ్చిన భూములు, పేదలకిచ్చిన ఇళ్ల స్థలం కూడా తక్కువ ధరకు కొనుక్కొని ప్రభుత్వం దగ్గర నుంచి ఎక్కువ కాజేసిన ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే అని గొప్ప బిరుదు తెచ్చుకున్నాడు మీ ఎమ్మెల్యే. ఇన్ని అభియోగాలున్నాయి, ఇన్ని ఆరోపణలు ఉన్నాయి, ఒక్క ఎంక్వైరీ అయినా వేసిందా ప్రభుత్వం? ఒక్క ఎంక్వైరీ అయినా వేసిందా ఈయన మీద? వేయకపోగా మళ్ళీ ఈయననే సమర్థించి మళ్ళీ ఇంకోసారి దోపిడీ చేసుకోండి అని మళ్ళీ టికెట్ వీళ్ళకే ఇచ్చారంటే ఇక వీళ్ళని ఏమనాలి? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం కాకపోతే ఎలా తయారైంది ఇది? అందుకే ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం అమ్మ. అన్నా ఎంత ఇస్తారంట ఓటుకి? ఎంత అన్నా? ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే. ఇసుక మాఫియాలు భూదందాలు చేసి సంపాదించిన డబ్బులే, మీ డబ్బులే. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు.
రేపల్లె పట్టణంలో ఈరోజు రేపల్లె నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ నామినేషన్ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యేగా విజయాన్ని ఆకాంక్షిస్తూ వివిధ గుళ్లలో పూజలు నిర్వహించి ఆశీస్సులు పొందారు. అనంతరం రేపల్లె చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో యాభై వేల మంది ప్రజలతో ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు.
బాపట్ల జిల్లా చీరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న కరణం వెంకటేష్ బాబు భారీ ర్యాలీగా నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. చీరాల మండలం రామకృష్ణపురం గ్రామంలో ఉన్న ఆయన స్వగృహం నుంచి అశేష సంఖ్యలో ర్యాలీగా బయలుదేరి నామినేషన్ పత్రాలను స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో దాఖలు చేశారు. ఆర్ఓ కార్యాలయం వద్ద విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ తన ప్రోద్బలంతో బూతులు తిడుతున్నాడని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం మధ్యాహ్నం రెండవ సెట్ నామినేషన్ దాఖలు చేసేందుకు ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు పరచూరు ఆర్ఓ కార్యాలయం లోపలికి వెళ్లిన సమయంలో అక్కడ బందోబస్తు నిర్వహిస్తున్న ఎస్ఐ నాగశివారెడ్డి ప్రపోజర్ గా వచ్చిన పరచూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు షంషుద్దీన్ తనపై అకారణంగా ఎస్ఐ శివారెడ్డి దుర్భాషలాడారని ఎమ్మెల్యే ఏలూరికి ఫిర్యాదు చేయగా ఏలూరు ఎస్ఐ నాగిరెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ తాను దుర్భాషలాడలేదని సమాధానం చెబుతూ ఉండగా ఎస్ఐ నాగిరెడ్డిపై ఏలూరి అసహనం వ్యక్తం చేశారు.
అసలు బూతులు తిట్టే అధికారం ఎవరిచ్చారని, నిబంధనల్ని కాల రాస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే ఏలూరి ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేస్తారని హెచ్చరించారు.
లేదు సార్, లేదు లేదు సార్.
పడటానికి ఏమైనా పిచ్చి నా కొడుకు అనుకున్నావా?
సార్ మీరు దయచేసి చెప్తాను, అది అబద్ధం.
అబద్ధం. నేను వెనక్కి వెనక బైక్ నేనే, వెనక బైక్ నేనే.
పది మంది ఉన్నారు ఇక్కడ, పది మంది ఉన్నారు, ఒకటి కాదు నలుగురు ఐదు ఉన్నారు. ఏం అవసరం అండి మీకు? మీకు ఏం అవసరం అండి?
సార్ నా దగ్గరికి వచ్చి
ఏం జరుగుతుందండి ఇక్కడ?
మీరేమన్నారండి? మీరేమన్నా అంత సీరియస్ అవ్వాల్సిన అవసరం ఉంది? ఆ డ్యూటీలో సీరియస్ అవ్వాల్సిన అవసరం ఉంది మీకు?
లేదు సార్,
మీరు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఉన్నారు, ఆడికి వచ్చారు మీరు.
ఇక్కడ ఉండొద్దని చెప్తున్నా
మేము కంప్లైంట్ చేయాలి, ఆర్ఓ గారికి చేయాలి, లేకపోతే కంప్లైంట్ చేయాలి.
ఆడకి రావాల్సిన అవసరం ఉంది మీరు వెనకరికి లంచా కొడకలంత అవసరం ఉంది.
సార్, అది పొర అబద్ధం సార్.
సార్ నేను నామినేషన్ చేయడానికి వచ్చా, నా ప్రపోజల్ తెచ్చుకున్నా, నా సెట్ నా దగ్గర రెడీగా ఉంది.
అంటే మీ ఇష్టం వచ్చింది చేస్తారా?
ఎస్ఐ గారు డ్యూటీలో ఉన్నాడు, ఆ మాట అన్నాడు. మేము కంప్లైంట్ ఈయన నేను ప్రపోజర్గా తెచ్చుకున్నా. ఏది సెకండ్ సెట్ నామినేషన్ వేయడానికి ఒకసారి నామినేషన్ సెట్ నామినేషన్ సెట్ లో మా మండల పార్టీ ప్రెసిడెంట్ ప్రపోజర్ గా నేను ఇక్కడ తెచ్చుకున్నా. కాకపోతే నేను వాళ్ళు ఓటు ఒకటే ఇద్దాం అనుకుంటున్నా, రెండో సెట్ నామినేషన్ వేయదలుచుకోవాలా. అందువల్ల అతను ఇక్కడ బయట నుంచో పెట్టినా. బయట నుంచో పెడితే మీ ఎస్ఐ నాగశివారెడ్డి గారు లంజాకొడక నీకేం పని ఇక్కడ, గుద్ద మూసుకొని తెంకాలంటే ఇక్కడ ఇక్కడికి వస్తే లోపలేస్తానని చెప్పి లోపలేస్తానని చెప్పి మీరు బెదిరించాల్సిన అవసరం ఏంటి?
సార్ లేదు సార్, సార్ సీసీ ఫుటేజ్ కూడా ఉంది సార్. సార్ సార్ దయచేసి అర్థం చేసుకోండి.
నువ్వు బెదిరి బెదిరించాల్సిన అవసరం ఏంటి సార్?
సీసీ ఫుటేజ్ కెమెరా ఇక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఉంది.
సార్
ఇతను విఆర్ఓ అని చెప్పి లోపలికి వెళ్ళారు సార్.
సార్
విఆర్ఓ అయితే లోపలికి వెళ్తానికి లేదా?
కరెక్ట్ కాదు ఇట్లా
మీరు
సార్, అది అబద్ధం సార్.
విఆర్ఓ అయితే లోపలికి వెళ్తానికి లేదా?
సార్ ఎందుకు సార్ ఊరక అనవసరంగా?
విఆర్ఓ అయితే లోపలికి వెళ్తాను లేదా?
సార్ సార్ ఒక చిన్న
విఆర్ఓ అయితే డ్యూటీకి లోపలికి వెళ్తాను లేదా?
సార్ ఒక మాట
విఆర్ఓ అయితే తిడతారా?
సార్ మీరు అక్కడ ఉన్నారు, సంఘటన
సార్
డిపార్ట్మెంట్ అన్ని తిడతారా?
ఇక్కడ జరిగింది.
సార్
మీరు మేము ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పుడు రిప్రజెంట్ చేస్తాము. ఎస్పీ గారి ఎస్పీ గారికి చెబుతాం, ఎస్పీ గారికి చెబుతాం, ఎస్పీ గారికి చెబుతాం.
సార్ అది అబద్ధం సార్. సార్ అది సార్ కరెక్ట్ కాదు సార్.
మీరు మీరు క్లియర్ గానే చెప్పారు
నిలబండి లేదు సార్,
నేను
కాబట్టి
నేను వస్తాను తిడతలేదు సార్ బండి మీద.
అది మాత్రం వాస్తవం, నేను నిలబండి ఇలా అది మాత్రం వాస్తవం నేను చెప్తున్నా
మీరు బండికి వచ్చి ఆయనతో మాట్లాడటానికి కూడా
మీరు
సార్. ఒక చిన్న విషయం సార్, లోపలికి వెళ్తే కరెక్ట్ కాదు కదా అది.
అవకాశం ಇಲ್ಲ మాకు.
సార్తో పాటు ముగ్గురు ఆల్రెడీ ఒక ఇద్దరు
అవును, ఎవరైనా అండి
వంద రూల్స్ చెప్పండి అండి.
సార్
ఏ ఆగు.
సార్ వాళ్ళ వాళ్ళ అడ్వకేట్ గారు వస్తే కూడా అడ్వ అడ్వ అడ్వకేట్ గారు సార్ ఆ మాట అనలా సార్.
మీరు మేము మేము వంద శాతం వంద శాతం రూల్ ఒబే చేస్తాం. అది కాదు, నీకు బూతులు తిట్టే అధికారం ఎవడొచ్చాడు? నీకు బూతులు తిట్టే అధికారం ఎవడొచ్చాడు అంటే మీ చుట్టూ ముగ్గురు పోలీసులు పెట్టుకొని ఎవడో లేనప్పుడు బూతులు ఇష్టం వచ్చినట్టు తిట్టే పడటానికి ఏమైనా పిచ్చినా కొడుకులు అనుకున్నావా?
సార్ సార్ అది సార్ లేదు సార్, లేదు లేదు సార్. అది సార్ దయచేసి చెప్తాను, అది అబద్ధం.
అబద్ధం. నేను వెనక వెనక బైక్ నేనే, వెనక బైక్ నేనే.
పది మంది ఉన్నారు ఇక్కడ, పది మంది ఉన్నారు, ఒకటి కాదు నలుగురు ఐదు ఉన్నారు అంట. ఏం అవసరం అండి మీకు?
లేదు సార్, నా దగ్గరికి వచ్చి
మీకు ఏం అవసరం అండి? ఏం జరుగుతుందండి ఇక్కడ?
మీరేమన్నారండి? మీరేమన్నా అంత సీరియస్ అవ్వాల్సిన అవసరం ఉంది?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతు రుణమాఫీతో పాటు మహిళల ఆర్థిక బలోపేతానికి అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ అభ్యర్థి బూరుగ సుబ్బారావు తెలియజేశారు. బుధవారం రిటర్నింగ్ అధికారి ముందు నామినేషన్ దాఖలు చేసిన అనంతరం బూరుగ సుబ్బారావు మీడియాతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన హామీలు, రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకుని రావాలని తెలిపారు. రాహుల్ గాంధీ నాయకత్వంలో ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకుని రావాలని విజ్ఞప్తి చేశారు. ఆయనతో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తాడికొండ వెంకటేశ్వరరావు, యార్లగడ్డ గోపి తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. వేమూరు నియోజకవర్గ ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తుంది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ప్రజల పట్ల విశ్వాసంతో ఎన్నో సంవత్సరాల నుంచి పరిపాలన చేసి అనేక రకాల కార్యక్రమాలని ప్రజల్లో తీసుకెళ్లి ఇందిరమిళ్ళ కానించి ఆరోగ్యం కానివ్వండి, తర్వాత విద్య కానివ్వండి, ఉపాధి కానివ్వండి, వీటన్నిటిలో కూడా అందవేశం చేయగా మరి ప్రతి ఒక్క పేదవాడికి అందే విధంగా ఎన్నో పథకాలు రూపొందించి వాటిని ప్రజలకు అందించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. అటువంటి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు వేమూరు నియోజకవర్గం మన బోర సుబ్బారావు గారిని ఎంపిక చేసి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి దారిద్ర్య రేఖ ఉన్నటువంటి దిగువ ఉన్నటువంటి పేద పేదల పక్షాన పోరాటం కోసం, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బందికరమైన విషయాల మీద పోరాటం చేయడం కోసం, ఎవరు లబ్ధిదారులు అయితే ఉన్నారో వారికి అందక ఇబ్బంది పడుతున్నటువంటి వారి యొక్క బాగోగుల కోసం మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు సుబ్బారావు గారిని మరి ఇక్కడ కాంటెస్టెడ్ క్యాండిడేట్గా పెట్టడం జరిగింది. అయితే మేము రేపొద్దున ఒకే ఒక నినాదంతో వెళ్తున్నాం. ఇక్కడ సంక్షేమం అనేటటువంటి పదంతో ప్రజల్ని మభ్యపెడుతున్నటువంటి ఈ ప్రభుత్వానికి చర్మగీతం పాడుతూ, అభివృద్ధి సంక్షేమం లేనటువంటి అంతకుముందు పరిపాలించిన పరిపాలించిన ప్రభుత్వానికి చర్మగీతం పాడుతూ, మేము అభివృద్ధి సంక్షేమాన్ని రెండింటిని కూడా రెండు కళ్ళుగా తీసుకెళ్తున్నటువంటి సిద్ధాంతం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున వేమూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక పాలనని పాలకపక్షం కానీ ప్రతిపక్షం కానీ మోడీకి వత్తాసు పలుకుతూ ప్రజా వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తుంటే దాన్ని కాంగ్రెస్ పక్ష కాంగ్రెస్ పక్షాన గట్టిగా నిలదీస్తాం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ నాకు ఈ అవకాశం ఇచ్చి ప్రజా ప్రజల తరఫున పోటీ చేయడానికి, ప్రజల తరఫున ప్రతి విషయం గురించి ప్రశ్నించడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు మా అధిష్టానానికి, మా కార్యవర్గానికి అందరికీ నమస్కారం. ఈరోజు మా
Saint Ann's College of Engineering and Technology Chirala B Tech ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగ విద్యార్థులు వీడ్కోలు సభ నిర్వహించినట్లు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఈరోజు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు వీడ్కోలు సభ జరిగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ కె జగదీష్ బాబు మాట్లాడారు. కంప్యూటర్ సైన్స్ విద్యార్థులు ఆధునిక టెక్నాలజీపై అవగాహన పెంపొందించుకొని ఉన్నత స్థాయిలో స్థిరపడాలని ఆకాంక్షించారు. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగాధిపతి డాక్టర్ పి హరిణి మాట్లాడారు. ప్రతి విద్యార్థి జీవితంలో ఉన్నత స్థాయిలో పురోభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం మూడవ సంవత్సరం విద్యార్థులు ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు జ్ఞాపికల్ని అందజేశారు. ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు తమ యొక్క సందేశాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో director doctor C Subbarao, administrative manager R V Ramanamurthy, వివిధ విభాగాధిపతులు, అధ్యాపక మరియు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో కుటుంబ సభ్యులతో కలిసి వైఎస్ఆర్ పార్టీ నర్సరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ నామినేషన్ పత్రాలకి రెడ్డి నగరంలో ఆంజనేయ స్వామికి పూజలు నిర్వహించారు. గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ కు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు.
బస్టాండ్ గడియార స్తంభం నుంచి మల్లమ్మ సెంటర్ మీదుగా మున్సిపల్ ఆఫీస్ మార్గం ద్వారా రైల్వే స్టేషన్ రోడ్డు ద్వారా ఆర్టీసీ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ వరకు డప్పు వాయిద్యాలతో పార్టీ శ్రేణులు జై జగన్, జై గోపిరెడ్డి, జై అనిల్ యాదవ్ నినాదాలతో ర్యాలీ కొనసాగింది. అనంతరం నామినేషన్ దాఖలు చేశారు.
ఈరోజు నర్సరావుపేట అసెంబ్లీకి మరియు నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థులుగా నేను అలానే అనిల్ కుమార్ కుమార్ యాదవ్ గారు నామినేషన్ కార్యక్రమాన్ని రెడ్డినగర్ నుంచి ప్రారంభించడం జరిగింది. మీరందరూ చూశారు, అద్భుతంగా ఈరోజు ప్రజల స్పందన ఎలా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం, విశ్వసనీయత, చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడనే ఒక నమ్మకాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా నిరూపించారు. ఖచ్చితంగా నర్సరావుపేట నియోజకవర్గంలో అద్భుతంగా గెలవబోతున్నాం, రేపు హ్యాట్రిక్ కొట్టబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్ర ఈరోజే ముగిసింది. మేనిఫెస్టో రేపు అనుకుంటూ ఉన్నాం. మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఇంకా వైఎస్ఆర్ ప్రభంజనం ఈ రాష్ట్రంలో పెరిగే పరిస్థితే కానీ ఎక్కడా కూడా ఈరోజు మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ప్రతిపక్షాలు కూటమి ఏర్పడిన తర్వాత కూడా ఈరోజు ఎక్కడా వాళ్ళకి ప్రజలు రావటం లేదు, సభలకు రావటం లేదు. చంద్రబాబు నాయుడు మాట్లాడే విధానం ఏం చేస్తాడో ఏం చెప్తాడో ఇంతవరకు ఎక్కడా కూడా చెప్పలేదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది ఈ రాష్ట్రంలో. మళ్ళీ జగన్
ఈరోజు జీవీ ఆంజనేయులు నామినేషన్ సందర్భంగా వినుకొండ పట్టణంలో కరెంట్ ఆఫీస్ దగ్గర నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్లు దాఖలు చేశారు. ర్యాలీ కార్యక్రమంలో అడుగడుగునా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ మరియు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు మరియు జనసేన పార్టీ సమన్వయకర్త incharge Koncheti Nagasrinu, Janasena party Andhra central coordinator Nishankara Srinivasarao, B J P నాయకులు మేడం రమేష్, వినుకొండ నియోజకవర్గ పరిశీలకులు మానుకొండ శివప్రసాదరావు మరియు టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు భారీగా పాల్గొన్నారు. నామినేషన్ అనంతరం జీవి ఆంజనేయులు మరియు మక్కెన మల్లికార్జునరావు మీడియాతో మాట్లాడారు.
ఎన్డీఏ అభ్యర్థిగా నా నామినేషను, నేను నామినేషన్ వేసే కార్యక్రమానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున వేలాదిగా తరలి వచ్చి మండు టెండను కూడా లెక్క చేయకుండా నామినేషన్ మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వేలాది మంది కార్యకర్తలకు, నాయకులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు గారి మీద ఉన్నటువంటి అభిమానం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, అలాగే పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు, నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపుకు ఈరోజు ఇంత పెద్ద స్పందన, గతంలో ఎన్నడూ చూడనటువంటి స్పందన ఈరోజు ప్రజల్లో కనపడతా ఉంది. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి అవినీతి పాలన మీద వ్యతిరేకత, మద్యంతో ప్రాణాలు బలిగొంటున్నటువంటి, ప్రాణాలు తీస్తున్న, ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి స్వార్థ రాజకీయ పాలన తుదముట్టించాలని ప్రజలు చైతన్యంతో ముందుకొచ్చారు. ఈ అరాచక పాలన పోవాలి, బీసీలు, ఎస్సీల మీద, ముస్లిం మైనార్టీల మీద దాడులు పెరిగిపోయి హత్యలు చేశారు. ఈ అరాచక పాలన తుదముట్టించడానికి చైతన్యంతో ప్రజలు ముందుకొచ్చినందుకు హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుతుంది. అమరావతి రాజధాని అటకెచ్చిన జగన్ పాలన చూశారు. రేపు మళ్ళీ ఆనాడు పదివేల కోట్లతో అమరావతి రాజధాని అభివృద్ధి చేసిన చంద్రబాబు గారే ఇంకో పదివేల కోట్లతో రాజధానిని ఇంకా తీర్చిదిద్దగలరని ప్రజలు విశ్వాసంతో ఎదురు చూస్తున్నారు. అమరావతి రాజధాని కొనసాగుతుంది.
మాచర్ల టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి నామినేషన్ కార్యక్రమం బుధవారం వేలాది మంది టీడీపీ జనసేన కార్యకర్తల కోలాహలం మధ్య జరిగింది. ముందుగా మాచర్ల పట్టణంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో బ్రహ్మారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాచర్ల పట్టణంలో బాణసంచ కాలుస్తూ నృత్యాలు చేస్తూ టీడీపీ జనసేన కార్యకర్తలతో పండగ వాతావరణం నెలకొంది. నామినేషన్ కార్యక్రమంలో టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డితో పాటు నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, గురజాల టీడీపీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడారు. మాచర్లలో ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులు అరాచకాలు తారాస్థాయికి చేరుకున్నాయని తెలిపారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే మాచర్లలో ప్రజలకు రక్షణ కల్పిస్తానని చెప్పారు. మాచర్లను దోపిడీ చేసిన పిన్నెల్లి సోదరులని తరిమి కొట్టాలని అన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.